ఎస్ఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం పశ్చిమ గానుగూడెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం జోరుగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ముండ్రు వెంకట శ్రీనివాస్ అలియాస్ పెద్దబాబు ఈ ప్రచార కార్యక్రమం నిర్వహించారు. మళ్లీ రాజానగరం నియోజకవర్గంలో పోటీలో మూడో అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలంగా ఢీకొంటుంది అని ముండ్రు వెంకట శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కర్రీ వీర గణేష్, పాకా సురేష్, అడ్డూరి ముత్యం, మోర్తా అబ్బులు తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెనక్కి వెళ్ళిపోండి అమ్మా.
పన్ను ఎక్కడుంది? తల్లి
ఎలాగండి?
పార్టీ మంచి మంచి పథకాలు అమలు చేస్తున్నారు.
నెలకు వచ్చేసరికి ప్రతి మహిళకి, ఇంట్లో నలుగురు మహిళలు ఉంటే నలుగురు మహిళలకి కూడా మనిషికి 8,333 రూపాయలు మహిళా మహాలక్ష్మి పథకం అమలు జరుగుతుంది.
ఆయన ఉండిపోడే.
అది కాకుండా ఇంట్లో ఎంతమంది భార్య భర్త ఎంతమంది ఉంటే అంతమంది పెద్దోళ్ళకి కూడా ఎవరు పెన్షన్ వాళ్ళకి వస్తుంది. ఒక భార్యకు వచ్చి భర్తకు రాకుండా, భర్తకు వచ్చి భార్య రాకుండా ఉండదమ్మా. అలాగే ఇల్లు కట్టుకుంటా అంటే 5 లక్షలు, పిల్లల చదువు ఉచితం, మంచి మంచి పథకాలు ఉన్నాయి. మళ్ళీ హస్తం గుర్తుకి, హస్తం అమ్మా, హస్తం గుర్తుకేసి గెలిపించుకుంటే ఇవన్నీ మీకు అమలు జరుగుతాయి అమ్మా.
కష్టమమ్మా, అమలు జరుగుతాయి. పక్క తెలంగాణ, కర్ణాటక కూడా.
చెప్పింది ఎన్డీఏ కూటమి, ఇంకో కూటమి, ఆ కూటమి కూటమి కలిస్తే మళ్ళీ ఇంకో చోటకి రెండు కలిసి ఇంకో కూటమి అవుతున్నాయి. అక్కడ వీళ్ళిద్దరే కలిసి ఇంకో చోటకి వెళ్ళి మళ్ళీ కూటమి. కాబట్టి మాకు ఉన్నది ఒక ఇండియా కూటమి ఉంది. రేపు నుంచి మాకు ఆప్ నుంచి కానీ, కమ్యూనిస్టుల నుంచి కానీ, అందరి నుంచి కూడా రేపు ప్రచార కార్యక్రమాల్లో రేపు నుంచి అందరూ వాళ్ళు కూడా కలుస్తున్నారు. కాబట్టి ఈ కూటమికి భయపడేది లేదు. ఇప్పుడు దాకా రాజానగరం నియోజకవర్గంలో ఇద్దరు అనుకున్నారు, రేపు నుంచి ముగ్గురు అన్నది మేము నిజం నిరూపిస్తాం. 24 ఈ 9 పథకాలనే మేము ప్రజల్లోకి గడప గడపకి తీసుకెళ్తున్నాం. రైతు రుణమాఫీ 2 లక్షలు, ప్రత్యేక హోదా 10 సంవత్సరాల గ్యారంటీ, ఇల్లు లేని వారికి 5 లక్షలతో ఇల్లు, ఉచిత విద్య KG to PG, వృద్ధులకి వితంతువులకి 4,000 పెన్షన్, వికలాంగులకి 6,000 పెన్షన్, ఉపాధి హామీ కూలికి రోజుకు 400, కేంద్రం ద్వారా మొదటి సంవత్సరం 30 లక్షల ఉద్యోగాలు, రాష్ట్రం ద్వారా 2.25 లక్షల ఉద్యోగాలు, రైతు పెట్టుబడి మీద 50% లాభంతో మద్దతు ధర. ఈ పథకాలన్నీ కూడా గడప గడపకి కాంగ్రెస్ అనే కార్యక్రమంలో మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
తెలంగాణలో 6 పథకాలు, 9.
అలాగే మహిళా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇంట్లో ఉంటే ఇద్దరు మహిళలు ఉంటే ఇద్దరు మహిళలు, ముగ్గురు మహిళలు ఉంటే ముగ్గురు మహిళలకి, ప్రతి మహిళకి నెలకి 8,333 రూపాయలు, అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు ప్రతి మహిళకి వస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకి ఓటేసి గెలిపిస్తారని మేము ఇంటింటా ప్రచారం చేస్తాం.
జై కాంగ్రెస్.